హాయ్ అండి, నమస్తే అండి. ఇదంతా కూడా ఉలవపాడులోని మామిడి తోట అండి. చాలా పెద్ద తోట అండి. మామిడి చెట్లు అయితే చాలా పెద్దగా ఉన్నాయి. ఇక్కడైతే మామిడి పండ్లు చాలా టేస్టీగా ఉంటాయని మేమైతే మామిడి తో మామిడి పండ్ల కోసమైతే ఇక్కడ ఉలవపాడులోని మామిడి తోటలోకి వచ్చామండి. ఇది చాలా పెద్ద తోట, చాలా చాలా పెద్ద చెట్లు అయితే ఉన్నాయండి ఇక్కడ. మేమే కాదండి, ఇక్కడికి చాలామంది మామిడి పండ్ల కోసం అయితే వచ్చారండి. వీళ్ళంతా కూడా మామిడి పండ్ల కోసం వచ్చిన వాళ్ళండి. చాలామంది వచ్చారండి. మేము వచ్చే టైంకి అయితే మంచి వర్షం పడిందండి. చాలా సేపు వరకు మాత్రం కారులో మేము కిందకి దిగలేదండి. ఎంతసేపు చూసినప్పటికి కూడా వర్షం అయితే తగ్గలేదండి. కొంచెం తగ్గుముఖం పట్టడంతో మేమైతే కారులోంచి కిందకి దిగాం మామిడి పండ్ల కోసం అయితే తీసుకుందామని చెప్పి. ఇక్కడైతే తోటలో ఒక షెడ్ లాంటిది వేశారండి. అక్కడైతే మామిడి పండ్లు పెట్టుకొని అమ్ముతున్నారు. ఇదే టైంకి అయితే కరెంటు కూడా పోయిందండి ఇక్కడ. సాయంత్రం ఆరున్నర అయినప్పటికి కూడా వర్షం పడటంతో కొంచెం చీకటిగా అనిపించింది. ఇక్కడైతే మామిడి పండ్లు అందరూ కూడా కొంటున్నారండి. వర్షం పడటంతో ఈ రూములో అయితే పెట్టారండి మామిడి పండ్లు అయితే. ఇదంతా కూడా నేనైతే కొంచెం దగ్గర దగ్గరగా వీడియో అయితే తీశానండి. చాలా పెద్దగా అనిపిస్తుంది ఈ తోట. లోపలికైతే వెళ్ళలేదండి, వర్షం పడింది కాబట్టి. ఇక్కడ స్టార్టింగ్లో అయితే ఇదంతా ఉంది. ఇదంతా స్టార్టింగ్ అండి. స్టార్టింగ్లో అయితే ఇలాంటి మామిడికాయలు అయితే కనిపించాయండి. లోపలికి వెళ్తే మంచి మామిడి పళ్ళు ఉండేవి, కానీ వర్షం చూడండి ఎలా వర్షం పడుతుందో. మంచి వర్షం అయితే పడుతుంది కాబట్టి లోపలికైతే వెళ్ళలేదండి. ఇలా అందరూ కూడా మామిడి పండ్ల కోసం వచ్చారండి. ఇక్కడ అందరూ కూడా మామిడి పళ్ళు అయితే తీసుకుంటున్నారు. కరెంట్ లేదు కాబట్టి ఫోన్ లైట్లతోనే ఇక్కడైతే మామిడి పళ్ళు కొంటున్నారండి. కొన్ని ట్రైన్లు అయితే ఆర్గానిక్ అంటున్నారండి, కొన్ని ట్రైన్లు అయితే మామూలు అంటున్నారు. ఇక్కడ ఆర్గానిక్ ఒక రేటు, మామూలు అయితే ఒక రేటు అంటున్నారండి. మేమైతే మామిడి పళ్ళు తీసుకున్నాము. ఇదంతా తోటండి. ఇవైతే పట్టల మీద పోసుకొని అమ్ముకుంటున్నారండి ఇక్కడ బయట ఓపెన్గా. వర్షం పడడంతో అంతా కూడా ఒక రూమ్లోకి వెళ్ళిపోయారు. ఈ పట్ట మీద అయితే కొన్ని కొన్ని కాయలు అయితే వదిలేశారండి. ఇవన్నీ కూడా పట్ట మీద కాయలు అయితే కొన్ని వదిలేశారు. ఇవి మరి పనికి వస్తాయో పనికి రావో కానీ అవన్నీ వదిలేసి వెళ్ళిపోయారు. సడన్గా వర్షం రావడంతో ఇలా వదిలేసి వెళ్ళిపోయినట్టున్నారు. ఇవైతే కొన్ని పచ్చివి, కొన్ని పండ్లు అయితే ఉన్నాయండి. మేమైతే ఇరవై కేజీలు తీసుకున్నామండి. మేము తీసుకున్నవన్నీ కూడా ఇలా కార్ డిక్కీలో వేసేసుకున్నాము. లైటింగ్ అయితే చీకటిగా అనిపిస్తుందండి. ఇప్పుడు ఫ్లాష్ లైట్ వేసి చూపిస్తాను. ఇవన్నీ మేము తీసుకున్న మామిడి పండ్లు అండి. అన్నీ పండినవి కాకుండా కొన్ని పచ్చివి, కొన్ని పండివి అయితే తీసుకున్నామండి. ఇవన్నీ కూడా మేము తీసుకున్న మామిడి పండ్లు అండి. చీకటి పడ్డప్పటికి కూడా ఇక్కడైతే జనాలు మాత్రం వస్తూనే ఉన్నారండి. ఇలా వర్షంలో కూడా ఇంతమంది జనాలు ఉన్నారంటే మిగతా అప్పుడు ఎలా ఉంటారో కూడా మనం ఊహించగలమండి. చూడండి ఎంత చీకటిగా అనిపిస్తుందో. ఇంత చీకట్లో కూడా జనాలు అయితే చాలా బాగా ఉన్నారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.